ఓం కాళీశక్తి జ్యోతిష్యాలయం, సికింద్రాబాద్. కోయ పూజారి లక్ష్మణరాజు గురూజీ. నరదిష్టి, వాస్తుదోషం, నాగదోషం, గ్రహదోషాలకు ఇంకా ఎటువంటి వాటికైనా శాంతి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా అంజనం వేసి చూసి చెప్పబడును. లక్ష్మణరాజు గురూజీ చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మా అడ్రస్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర, ఆల్ఫా హోటల్ ప్రక్కన, సికింద్రాబాద్.
ఓం గంగణపతే నమః. ఐం సరస్వత్యై నమః. శివాయ గురువే నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థాః నమస్తస్తే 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 నమో నమః. ఆపదారపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భజమాం. జయ గురు దత్తాత్రేయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ. ప్రతిరోజులాగే మనం అంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ఈ యొక్క జ్యేష్ఠమాస ఫలితాలంతా కూడా విశేషంగా అందరికీ కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది. జ్యేష్ఠమాసంలో ఫలితంలో భాగంగా ప్రధానంగా త్రిగ్రహ కూటమి జూన్ నెల మాసంలో విశేషంగా పదిహేడవ తారీఖున సంభవిస్తుంది. కావున ఈ జూన్ నెల మాసంలో వచ్చే ఆ జ్యేష్ఠ మాసంలో వచ్చే పదిహేడో తారీఖు రోజున వచ్చే విశేషమైన ఫలితం అంతా కూడా మూడు గ్రహాలు మిథున రాశిలో సంచారం చేయడం, విశేషంగా సూర్యగ్రహం అంతా కూడా మిథున సంక్రమణం అంతా కూడా జరగడం, ప్రధానంగా మిథున రాశిలో అంతా కూడా సూర్యగ్రహం ప్రవేశం చేసి ఒక మూడు గ్రహాలతో కలయిక బుధాత్యోగం మరియు బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా గోచారరీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క మూడు గ్రహాలు ఇచ్చే ఫలితాలతో భాగంగా మరియు ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి మరియు అర్ధాష్టమ శని అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచారరీత్యా గ్రహాల యొక్క ఆ ఫలితాల్లో అంతా కూడా భావ ఫలితాలంతా కూడా చెప్పుకుంటూ విశేషంగా పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా సూర్యగ్రహణం అంతా కూడా సూర్యగ్రహం ప్రధానంగా చూసుకుంటే కారకత్వాలుగా సూర్యగ్రహం అంతా కూడా ప్రచండ మార్తాండుడుగా ప్రధానంగా ప్రధానంగా ప్రతి ఒక్క జీవుడికంతా కూడా ఆధారశక్తిగా ఉండే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ఆరోగ్య ప్రదాతక మరియు సర్వగ్రహ దోష నివారణకి గ్రహరాజుగా చెప్పడం జరుగుతుంది. విశేషంగా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావాలి అంటే కనుక బుధాదిత్యయోగం ప్రతి ఒక్క జాతకుల్లో యోగం అనేది ఉండాలి. బుధాదిత్యయోగం క్రియ కేంద్ర స్థానంలో కనుక బుధాత్యోగంలో ఉండి మేషరాశిలో కనుక సూర్య భగవానుడు ఉచ్చస్థానం పొంది బుధాత్యోగం ఉంటే కనుక శీఘ్రంగా వాళ్ళకి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి కానీ గవర్నమెంట్ జాబ్స్ లభించడానికి కానీ ప్రధానంగా సూర్య భగవానుడు గవర్నమెంట్ జాబ్స్కి కారణమవుతాడు. ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగం సంపాదించడానికి అంతా కూడా సూర్య భగవానుడు కారణమవుతుంటారు ప్రధానంగా. మరియు ఇక్కడ బుధుడంతా కూడా వ్యాపార కారకుడు, విద్యకారకుడు. ప్రధానంగా విదేశంలో విద్య కోసం ప్రయత్నం చేసుకోవడానికి కారణమవుతుంది, మేధాశక్తికి కారణమవుతుంది. ప్రధానంగా ఈ యొక్క అర్థశాస్త్రానికి కానీ, మరియు మేనేజ్మెంట్ ఫీల్డ్లో అయినా కానీ, మరియు బిజినెస్ కంటెంట్స్లో కానీ, బిజినెస్ అంటే ఫైనాన్షియల్ బిజినెస్ కానీ, మరియు ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ బుధుడంతా కూడా వ్యాపార సంఘానికి అంతా కూడా కారణమవుతాడు. మరియు ఫైనాన్షియల్ బిజినెస్కి అంతా కూడా కారణమవుతాడు. ఈ యొక్క ధన సంబంధమైన విషయాలు వ్యాపారం అంతా కూడా కారణమవుతూ ఉంటాడు. బృహస్పతి అంతా కూడా పుణ్యప్రదాతక. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి కూడా పుణ్య యజ్ఞాధికృతులకు కానీ అఖండమైన పుణ్య ఫలితాలు ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. మరియు పుత్రకార్యకుడుగా మరియు ప్రతి ఒక్క వ్యాపారంలో ఉన్నతమైన స్థితి కారణమవుతుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి గురుబలం అంతా కూడా కారణమవుతుంది. ప్రధానంగా మిథున రాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత, రవి సంక్రమణం అంతా కూడా ఈ యొక్క జూన్ నెల మాసంలో జరిగిన తర్వాత త్రిగ్రహ కూటమి ఏర్పడుతుంది. ప్రధానంగా చూసుకుంటే రవి, బుధ, బృహస్పతి కలయిక, సూర్యగ్రహము మరియు బుధుడు మరియు బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేసే సమయాన్ని అంతా కూడా త్రిగ్రహ కూటమి, మూడు గ్రహాలు కలిసి ఉన్నాయి కావున దీన్ని త్రిగ్రహ కూటమి అంటారు. విశేషంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అందరూ కూడా విశేషంగా గోమాత సేవ చేయడం వల్ల ఎవరి జాతకంలో కనుక సూర్య భగవానుడు నీచ స్థానంలో ఉండి కనుక అనారోగ్య ఇబ్బందులతో బాధపడుతున్నా కానీ, అనుకున్న పనులంతా కూడా వాయిదా పడుతున్నా కానీ, ప్రధానంగా ఇంట్లో చికాకులు అవుతున్నా కానీ, ఆర్థికంగా ఏమైనా వ్యాపారంలో నష్టాలు జరుగుతున్నా కానీ, ఇది కారణం అంతా కూడా ప్రధానంగా సూర్య భగవానుడు నీచ స్థానంలో ఉండడం వల్ల, బుధుడు నీచ స్థానంలో ఉండడం వల్ల, బుధుడు కొంచెం పాపగ్రహంతో కలత్రమే ఉండడం వల్ల, కలియిక వల్ల వస్తుందని చెప్పేసి తెలుసుకోవాలి. ప్రధానంగా మీ జన్మజాతకం అంతా కూడా చూపించుకొని ఈ యొక్క గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితి అన్వయం చేసుకొని కంపేర్ చేసుకొని చూసుకొని చేసుకోవాలన్నమాట పరిహారం అనేది. విశేషంగా జ్యోతిష పండితులతోటి మీ జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకున్న తర్వాత పరిహారం చేసుకుంటే కనుక అఖండ పుణ్య ఫలితాలు, శీఘ్రంగా అష్టైశ్వర్య యోగం అంతా కూడా ధనప్రాప్తి, ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు అంతా కూడా విశేషంగా మీకు అంతా కూడా జ్యోతిష ప్రామాణికంగా, శాస్త్ర ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది. కావున గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచారీత్యా ఫలితాలంతా కూడా చెప్తున్నాం. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. విశ్లేషకుడు అంతా కూడా ఈ వీడియోలంతా కూడా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా విశేషంగా అంతా కూడా ఈ త్రిగ్రహ కూటమి సమయంలో అంతా కూడా రవి సంక్రమణలో అంతా కూడా ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఎటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే శీఘ్రంగా ధనయోగము, ధనప్రాప్తి, రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది, అఖండమైన ధనప్రాప్తి లభిస్తుంది, అష్టైశ్వర్యయోగం సిద్ధిస్తుంది. వ్యాపారంలో వృద్ధి కావాలంటే ఎటువంటి పరిహారం చేసుకోవాలి, ఈ త్రిగ్రహ కూటమి వల్ల ఏమైనా అనుకోని ఇబ్బందులు జరుగుతాయా, ఆ ఇబ్బంది నుంచి బయటపడడానికి ఎటువంటి ఫలితాలు చేసుకోవాలి, ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా గోమాత సేవ చేయడం వల్ల ఎటువంటి గ్రహదోషాలు ఉన్నా కానీ శీఘ్రంగా మీరు బయటపడి అఖండమైన అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. రావి చెట్టుకంతా కూడా ప్రతినిత్యం కూడా పదకొండు ప్రదక్షిణాలు కానీ, ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ, యాభై నాలుగు ప్రదక్షిణాలు కానీ, నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ ఎవరైతే చేస్తుంటారో, ఏ జాతకుడైతే ప్రతి ఒక్క మానవుడంతా కూడా చేస్తుంటారు. ప్రధానంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా ఉంటుంది. ఆ వృక్షరాజమంతా కూడా ఆ వృక్షరాజానికి ప్రతినిత్యం కూడా ఓం నమో భగవతే వృక్షరాజాయ నమః అనే నామంతో ఆ రావి చెట్టుకంతా కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల, దేవాలయ ప్రాంగణంలో చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. మీ జాతకంలో ఉండే ప్రధానంగా మీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి అంతా కూడా పోయి అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి, ధనప్రాప్తి ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా కూష్మాండ దానాన్ని మీరు ఆచరించడం వల్ల, తెల్ల గుమ్మడికాయనంతా కూడా బ్రాహ్మణత్వంకి దానం చేయడం వల్ల ఆకస్మిక ధనలాభాన్ని గణించడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కావాలన్నా ఇటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్ర శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ త్రి త్రిగ్రహ కూటమి సమయంలో ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో చూసుకుందాం. జయ గురు దత్తాత్రేయ. ప్రధానంగా తులారాశి జాతకులకంతా కూడా త్రిగ్రహ కూటమి సమయంలో అంతా కూడా రవి సంక్రమణలో ఈ యొక్క మిథున రాశిలో సంభవిస్తుంది. ఈ యొక్క తులారాశి జాతకులకంతా కూడా జ్యేష్ఠమాసంలో మాస ఫలితాల్లో భాగంగా ఈ త్రిగ్రహ కూటమి సమయంలో అంతా కూడా ఎటువంటి ఫలితాలు వస్తాయి, మూడు గ్రహాలంతా కూడా ఏ రకంగా యోగిస్తాయని తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే జ్యేష్ఠమాసంలో అంతా కూడా రవి సంక్రమణం అంతా కూడా మిథున రాశిలో సంభవిస్తుంది. ప్రధానంగా పదిహేడో తారీఖు రోజున విశేషంగా అంతా కూడా రవి బుధ బృహస్పతి కలియిక అంతా కూడా సంభవిస్తుంది. కావున ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా ఈ యొక్క అఖండ ఐశ్వర్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. బుధాత్యోగం వల్ల మీకంతా కూడా శ్రమతో కూడిన సంపాదన మరియు ప్రభుత్వ రంగ సంస్థల నుంచి మీకంతా కూడా ఆర్థికంగా మంచి లావాదేవీలు గంచడానికి, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు, మంచి ఉద్యోగం లభించడానికి అవకాశం ఉంటుంది. మీ జన్మజాతకంలో బుధాత్యోగం ఉంటే కనుక బుధ ఆదిత్యయోగం కానీ సూర్యభగవానుడు కానీ మంచి ఉచ్చస్థానంలో కానీ మంచి బలంగా ఉంటే కనుక శీఘ్రంగా ప్రభుత్వ ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా బొబ్బర్లంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల, ఉలవలు నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల అఖండ ఐశ్వర్యయోగం అంతా కూడా తులారాశి వాళ్ళకి విశేషంగా చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా శివాభిషేకం చెరుకు రసంతో చేసుకోవడం వల్ల ఎవరైతే కనుక చెరుకు రసంతో ఈ యొక్క శివాభిషేకం చేస్తూ ఉంటారో, రుద్రాభిషేకం చేస్తూ ఉంటారో అఖండ ఐశ్వర్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. గోమాత సేవ అంతా కూడా ప్రతినిత్యం కూడా చేయండి. ప్రతినిత్యం కూడా మీరు మహాలక్ష్మి ఆవిర్భావ చరిత్ర అంతా కూడా చదవడం కానీ వినడం కానీ చేయండి. ప్రవచనంలాగా ఉంటుంది. మహాలక్ష్మి ఏ రకంగా ఆవిర్భావం జరిగింది, ఆ క్షీరసాగర మదనంలో అంతా కూడా మహాలక్ష్మితో పాటు ఏ వస్తువులు వచ్చాయి, పుణ్యప్రదమైన వస్తువులంతా కూడా ఆ క్షీరసాగర మదనంలో అంతా కూడా వచ్చింది. ప్రధానంగా మోహిని ఘట్టం అంతా కూడా ఉంటుంది. ఆ మోహిని ఘట్టం అంతా కూడా విశేషంగా పారణం చేయడం వల్ల అఖండ ఐశ్వర్యయోగం సిద్ధించడానికి, మహాలక్ష్మి ఆవిర్భావ చరిత్ర అంతా కూడా వినడం మాత్రం చేతనే అఖండ ఐశ్వర్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి సహస్రనామాన్ని వినడం కానీ చదవడం కానీ మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ పదకొండు సార్లు కానీ వినడం కానీ చదవడం కానీ చేయండి. ఓం కమలవాసిని నమః నామంతో ప్రతినిత్యం కూడా నామస్మరణ మాత్రం చేతిని అఖండ ఐశ్వర్యయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామ పట్నం అంతా కూడా వినడానికి ప్రయత్నం చేయండి, మంచి అవకాశాలు సిద్ధిస్తాయి.
ఓం నమో భగవతే హనుమతే శ్రీరామదూతాయ నమః. ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా నామస్మరణ మాత్రం చేతనే అఖండ ఐశ్వర్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. శ్రీరామ శ్రీరామ రామ రామ అనే నామంతో ప్రతినిత్యం కూడా రామస్మరణ చేయండి, సంపూర్ణ ఆరోగ్యం లభించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం వల్ల మంచి యోగకరమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఉలవలంతా కూడా దానం చేయాలి బ్రాహ్మణునికి, మీకంతా కూడా ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా మీరంతా కూడా ఎవరి జాతకంలో గనక ఇక్కడ బృహస్పతి నీచ స్థానంలో ఉన్నారో తులారాశి జాతకులకంతా కూడా బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం, ఈ యొక్క వస్త్రదానం చేయడం, పసుపు రంగు వస్త్రాన్నంతా కూడా దానం చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు విశేషంగా గణపతికి అంతా కూడా పసుపు కొమ్ముల మాలంతా కూడా గురువారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ మెళ్ళో మాలలాగా హారంలాగా వేయడం వల్ల శీఘ్రంగా గురుబలం పెరిగి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. మేము చేసే వారాహి హోమంలో పాల్గొనండి, మంచి అవకాశాలు లభిస్తుంటాయి. వ్యవసాయదారులకు కూడా మంచి అవకాశాలు లభిస్తుంటాయి. శరీరంలో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు లభించడానికి అవకాశం ఉంటుంది. రాజశ్యామల యజ్ఞాధికతలు చేయించుకోవాలి. మరియు వారాహి హోమంలో పాల్గొనడం వల్ల కూడా శీఘ్రంగా మంచి ఐశ్వర్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. హనుమత్ దేవాలయంలో ప్రాగంగా మీరంతా కూడా నాగావళి దళార్చన, తమలపాకు పూజ అంతా కూడా సింధూర అభిషేకం చేయించుకోవడం వల్ల, పంచామృత అభిషేకం చేయడం వల్ల సర్వగ్రహదోష నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది. జయ గురు దత్తాత్రేయ.